రెండోదండి, ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే వీళ్ళు చెప్పే మాటలు ఒకటి, చేసే పనులు ఒకటి అధ్యక్ష. చెప్పే మాటలు బ్రహ్మాండంగా చెప్తారు. కొంతమంది విలువైన సలహాలు ఇస్తా ఉన్నారు, నేను రాసుకున్నాను. వాళ్ళు చెప్పినటువంటి విలువైన సలహాలన్నింటినీ కూడా స్పష్టంగా రాసుకున్నాను. దాన్ని అంచనాలు పర్ఫెక్ట్గా చేస్తాం. దీంతో పాటుగా వీళ్ళు చెప్పే మాటలు కూడా, వీళ్ళు చెప్పే సూక్తులకు కూడా మనము కొంత ఆచరిస్తే బాగుంటుంది అని నేను మీకు సలహా చెప్తున్నాను అధ్యక్ష. అదే సందర్భంలో మెడికల్ కాలేజ్ గురించి ప్రజలు అర్థం చేసుకోవాలి. మెడికల్ కాలేజీ ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 5 నెలల సమయం ఉంది. రాష్ట్రంలో 14 మెడికల్ కాలేజీలు అధ్యక్ష. 14 మెడికల్ కాలేజీల్ని మనము ప్రారంభించాల్సిన అవసరం ఉంది. అధికారంలోకి రాగానే వెరిఫై చేశాం, ఎన్ని ఏ దశ వరకు పూర్తయినాయని. కొన్ని 30%, కొన్ని 40%, కొన్ని 50%, కొన్ని 10%, 15% పూర్తయినాయి అధ్యక్ష. ప్రభుత్వం పాలసీ తీసుకుంది. 25% కంటే తక్కువగా నిర్మాణం చేపట్టినటువంటి మెడికల్ కాలేజీల్ని రెండవ దశలో పెట్టుకుందాం. మొదటి దశలో 50% దాటినటువంటి నిర్మాణం దాటినటువంటి మెడికల్ కాలేజీని ప్రారంభిస్తాము అనే ఒక పాలసీ పెట్టుకుంది. దాంట్లో 9 మెడికల్ కాలేజీలు 50% కంటే ఎక్కువ మొదలైనవి, ఎక్కువ నిర్మాణం పూర్తయినాయి. వాటిల్ని ఈరోజు ప్రారంభించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటాము. దురదృష్టం, ఈ దురదృష్టం కూడా కాదు అధ్యక్ష, వైఎస్ఆర్సిపి పార్టీ చేతగానితనం. జగన్మోహన్ రెడ్డి కనీసం adoniలో ఉన్నటువంటి వాళ్ళ నాయకుల్ని కానీ, అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ కనీసం పురమాయించలేనటువంటి దురదృష్టం, adoniకి పట్టిన శని మెడికల్ కాలేజీకి సంబంధించిన చర్చ అధ్యక్ష. సో రాష్ట్రంలో 9 మెడికల్ కాలేజీలు వెంటనే ఈ సంవత్సరం పూర్తి చేయాలని, adoniలో 25% కంటే తక్కువ నిర్మాణం పూర్తయినటువంటి మెడికల్ కాలేజీని రెండవ దశలో దాన్ని తీసుకోవాలనే ప్రభుత్వ నిర్ణయానికి కట్టుబడి ఈరోజు పనులు జరుగుతున్నాయి అధ్యక్ష. కౌన్సిల్తో పాటుగా ప్రజలకందరికీ కూడా నేను హామీ ఇస్తున్నాను అధ్యక్ష, స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నాను. adoniలో ఉన్న మెడికల్ కాలేజీ ఎక్కడికి పోదు.
adoniలో ఉన్న మెడికల్ కాలేజీని ఏదో ఒక పద్ధతిలో తప్పనిసరిగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో మెరుగైన వైద్య సేవలు అందిస్తామని స్పష్టంగా చెప్తా ఉన్నాం అధ్యక్ష. ఎక్కడా అనుమానం లేదు. ఎందుకంటే మీరు కూడా అర్థం చేసుకోవాలి అధ్యక్ష. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన వెంటనే ఖజానా అంతా ఖాళీ అయిపోయింది అధ్యక్ష. ప్రభుత్వం దగ్గర ఒక్క రూపాయి డబ్బు లేదు అధ్యక్ష. సుమారుగా 10 లక్షల కోట్ల రూపాయలు, అర్థం చేసుకోవాలా, 10,32,000 కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్రానికి అప్పు ఉంది అధ్యక్ష. ఈ అప్పు ఎవరి కోసం ఉంది? ప్రజల మీద నెత్తి మీద ఉంది అధ్యక్ష. దీన్ని మళ్ళీ కట్ చేస్తే ప్రతి ఒక్క వ్యక్తి మీద, ఇక్కడ కూర్చున్న కౌన్సిలర్ల మీద కానీ, అక్కడ ఫుడ్ సప్లై చేసే పిల్లోడు కానీ, ఈ మీడియా వాళ్ళు కానీ, మీ మీద కానీ, అందరి తల మీద 1,80,000 రూపాయల అప్పు ఉంది, ప్రభుత్వం చేసిన అప్పు. ఈరోజు ఆదాయం తగ్గింది. ప్రతి 100 రూపాయలు మనం ఆదాయం వస్తూ ఉంటే 113 రూపాయల ఖర్చు ఉంది రాష్ట్రానికి. ఈ సర్దుబాటు ఎలా చేస్తాం? రాష్ట్రాన్ని ఎలా బాగు చేస్తాం? ఇది పెద్ద సమస్య. ఉన్న వనరుల్లో వచ్చే చిన్న చిన్న డబ్బులతోనే మెల్లిమెల్లి అనుభవజ్ఞుడైనటువంటి, అపార అనుభవం ఉన్నటువంటి 4 సంవత్సరాల ముఖ్యమంత్రి, 4 సార్లు ముఖ్యమంత్రి, ఇది నాలుగోసారి అండి, నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనుభవంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించగలమైన నమ్మకం మాకుంది అధ్యక్ష. 100కు 100% చేస్తాయి. అందులో adoniలో మెడికల్ కాలేజ్ కూడా ఉంది. దీన్ని ఎలా పూర్తి చేయాలన్నది ఇప్పుడు ప్రధాన సమస్య. డబ్బులు లేవు. 25% కంటే తక్కువ నిర్మాణం పూర్తయింది. గత 5 ఏళ్లుగా ఏం చేశారో తెలియదు. వైఎస్ఆర్సీ ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి ఇదే మాట్లాడుతున్నారు కదా, గౌరవ సభ్యులంతా మాట్లాడుతున్నారు, మెడికల్ కాలేజీని తేల్చండి అంటున్నారు. ఇదే మాట ఎన్నికల ముందు అనలేదే. పర్మిషన్ 2021లో వచ్చింది అధ్యక్ష, 22లో పనులు మొదలైనవి, 24 2 సంవత్సరాల కాలం పాటు ఈ ప్రశ్న మీ నాయకుణ్ణి, మీ ఎమ్మెల్యేని, మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడగలేదు అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా.
నేను చెప్తా ఉన్నాను, కేంద్ర ప్రభుత్వం చూడండి, All India Institute of Medical Sciences మంగళగిరిలో అతిపెద్ద బడ్జెట్ 1200 కోట్ల బడ్జెట్తో పెద్ద క్యాంపస్తో కేవలం 18 నెలలంటే 18 నెలల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేశాం అధ్యక్ష. అది ఎన్డీఏ ప్రభుత్వం అంటే. ఇక్కడ 2021లో అనుమతులు వస్తే 2024 దాకా 25% భవనాన్ని కూడా పూర్తి చేయకుండా వదిలిపెట్టి ఈరోజు ప్రజల ముందుకొచ్చి మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ అని ముసలి కన్నీరు కారిస్తే ఎవరన్నా వింటారా అధ్యక్ష? నవ్విపోరా? అర్థం చేసుకోవాలి అధ్యక్ష. ఎస్, కూటమి ప్రభుత్వం 100కు 100% ఏదైతే మాట చెప్పామో మా హామీలన్నింటినీ 100కు 100% నెరవేర్చి తీరుతాం. ప్రజలకి ఏదైతే మాట ఇచ్చినామో అది చేసి తీరుతాం. ఎక్కడ రాజీ పడే ప్రశ్నే లేదు. కాకపోతే సమయం కావాలి. వచ్చిన 4-5 నెలల్లో చేయగలిగినంత చేశాం అధ్యక్ష. ఆదోనికి నేను వచ్చిన వెంటనే రామ్జలాలో నీళ్ళని తీసేసి కొత్త నీళ్లు పెట్టాం అధ్యక్ష, వేసకు ఉపయోగపడతాయని. 120 మంది పిల్లల బాలికల హాస్టల్ని పెట్టాను అధ్యక్ష. మీరు ఈ ఊర్లో ఈరోజు రోడ్ల మీద ఉన్నటువంటి గుంతలన్నీ కూడా 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కానీ అంతకు ముందుగా పట్టించుకోని అన్నింటినీ కూడా ఈరోజు గుంతలు పూడుస్తున్నామా లేదా ప్రజలు ఒకసారి చూడాల్సిందిగా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. డ్రైనేజీలు క్లీన్ చేస్తా ఉన్నాం. ప్రజల సమస్యలన్నింటి నుంచి కూడా ఎప్పటికప్పుడు పట్టించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మళ్ళీ ప్రతి పేదవాడికి సొంతింటి కలని తీర్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ నెల 31 దాకా మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ప్రజలందరినీ కూడా, ఈ నెల 31వ తారీఖు దాకా కూడా సమయం ఉంది, ఇంకా 7-8 రోజులు సమయం ఉంది. ప్రతి సచివాలయంకి వెళ్ళండి ప్రజలారా, పేద ప్రజలారా వినండి. ప్రతి సచివాలయానికి పోయి ఇల్లు లేకపోతే సొంత స్థలం ఉంటే వెంటనే రిజిస్టర్ చేసుకోండి. 2,50,000 రూపాయలు మార్చి కల్లా విడుదలవుతుంది. 5 కోట్ల ఇళ్లని దేశమంతా నిర్మించబోతా ఉన్నాం ఒక్క సంవత్సర కాలంలో. నరేంద్ర మోదీ గారు ప్రత్యేకంగా ఇస్తున్నటువంటి పథకం ఇది, కేంద్ర ప్రభుత్వ పథకం, రాష్ట్ర ప్రభుత్వంతో కలిపి.
కేంద్ర వాటా రాష్ట్ర వాటా రెండు కలిపి 2,50,000 రూపాయల్ని మార్చి లోపల విడుదల చేస్తాం. సొంతిల్లు లేని పేదవాళ్ళంతా పోయి మీ మీ సచివాలయాల్లో నమోదు చేసుకోండి. ఇంతకు ముందులాగా జరగదు. ఇంతకుముందు ఏమయ్యేది అధ్యక్ష? గత 5 సంవత్సరాలు ఒకసారి చూడండి. వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు ఇంటి కోసం ఎంతోమంది అప్లై చేస్తే, నువ్వు మా పార్టీ వాడా కాదా, నువ్వు పార్టీ కండువా కప్పుకుంటే నీకు ఇల్లు ఇస్తాం, లేకపోతే నీకు ఇల్లు కూడా ఇచ్చేది లేదని జనాల్ని హింసించారు అధ్యక్ష. జనాల్ని పార్టీల పరంగా పేదవాళ్ళని క్షోభ పెట్టారు అధ్యక్ష. అంతెందుకు, ఇల్లు వచ్చి ఉన్న వాళ్ళకు కూడా పేదవాళ్ళకి నువ్వు పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీ కండువా కప్పుకుంటేనే నీకు ఇల్లని, ఇల్లు శాంక్షన్ అయిన వాళ్ళని తీసేసి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలని ముద్రలేసి వాళ్ళ మీద వాళ్ళని ఇబ్బంది పెట్టింది నిజం కాదా అధ్యక్ష? ఆలోచన చేయాలి. మేము అలా చెయ్యం. మాకు పార్టీలు లేవు, కులం లేదు, మతం లేదు. ఎవరినైనా సరే పేదోడయి అర్హత ఉంటే చాలు, వాళ్ళకి ఇల్లు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వెంటనే నమోదు చేసుకోవాల్సిందిగా మీ ద్వారా అందరికీ విన్నవించుకుంటాను అధ్యక్ష. మిగిలిన కుక్కలకు సంబంధించిన అంశం పెద్దలు చెప్పారు. తప్పనిసరిగా దీని మీద చర్యలు ఉండాలి అధ్యక్ష. ఒక సబ్ కమిటీ వేసే అవకాశం కూడా మనకుంది ఇక్కడ. వీధి కుక్కల గురించి మనము ఇంతమంది సభ్యులు ఉన్నప్పుడు ఒకే కౌన్సిల్ కాకుండా సబ్ కమిటీలు వేస్తే కూడా దీని ద్వారా ఎఫెక్టివ్గా అడ్మినిస్ట్రేషన్ జరుగుతుంది అధ్యక్ష. ఎవరైతే సభ్యులు ఈ కుక్కల గురించి లేవనెత్తారో ఆయనకే కొంత బాధ్యత ఇచ్చి సబ్ కమిటీ వేసి ఇద్దరు ముగ్గురిని ఆయనకి యాడ్ చేసి మనము పని చేయిస్తే తొందరగా పని అవుతుంది. ఎందుకంటే లేకపోతే ఏమవుతుంది, మళ్ళీ నెక్స్ట్ వచ్చి నేను 3 సార్లు అడిగానంటే 4వ సార్లు అడుగుతారు అని అంటారు కదా. ఇక్కడ ఏమవుతుంది, బాధ్యత తీసుకునేవాళ్ళు లేరు. ఎంతసేపే నేను ఒకటే చేయాలంటే ఎలా? నేనే ముఖ్యమంత్రి దగ్గరికి పోవాలి, నేనే ఉప ముఖ్యమంత్రి దగ్గరికి పోవాలి, నేనే మంత్రుల దగ్గరికి పోవాలి, నేనే కుక్కలు పట్టుకోవాలంటే అయ్యే పని అధ్యక్ష, ఆలోచన చేయండి. కాబట్టి సబ్ కమిటీలు ఏర్పాటు చేయాల్సిందిగా గౌరవ సభ్యుల్ని ఆ కుక్కల అంశం మీద ఒకరికి, అలాగే పెద్దలు మంచినీటి శుద్ధికి సంబంధించినటువంటి 80% పూర్తయిన ఫిల్టర్ బెడ్ గురించి అడిగారు అధ్యక్ష. ఆ దానికి సంబంధించిన అంశం కూడా ఆయనకి సబ్ కమిటీ ఇచ్చి ఆయనకు బాధ్యతలు ఇస్తే తొందరగా పూర్తవుతుంది, ఈ సమస్యకు వెంటనే పరిష్కారాలు దొరుకుతాయి అధ్యక్ష. ఎన్నో అంశాలకి ఇప్పుడు మంచినీళ్ళ ట్యాప్ గురించి బాలాజీ గారు బ్రహ్మాండంగా అడుగుతా ఉన్నారు. మంచినీళ్ళ ట్యాప్కు సంబంధించిన అంశాలు ఉన్నాయి. అలాగే క్రీడా మైదానాల గురించి అడిగాడు.
మీకు తెలుసు అధ్యక్ష, ఇండోర్ స్టేడియం adoniలో డబ్బులు 9 కోట్ల రూపాయలు ప్రభుత్వాలు పంపిస్తే సరైన సమయంలో పూర్తి చేసుకోలేక ఆ డబ్బులు వెనక్కిపోయినాయి అధ్యక్ష. ఈరోజు ఎండ్ నుంచి తెమ్మంటారు డబ్బులు? సమాధానం కావాలి. దాన్ని పూర్తి చేసుకోలేకుండా ముళ్ళ చెట్లు పెరుగుతూ ఉన్నాయి. క్రీడా మైదానాలను తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి. దయచేసి మన గౌరవ సభ్యుల్లో ఎవరికైనా సరే క్రీడల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఒక సబ్ కమిటీ వేసి క్రీడా మైదానాలని అభివృద్ధి చేసే కార్యక్రమం మీద వదిలిపెడితే కూడా చాలా బాగుంటుంది అధ్యక్ష. బ్యానర్ల గురించి చెప్పారు అధ్యక్ష. సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి అధ్యక్ష ఎవరికైనా. నేను ఎమ్మెల్యే అయినా అధ్యక్ష, నేను సొంతగా ఒక బ్యానర్ పెట్టుకోలే. మా అభిమానులు కొంతమంది పెడతారు అధ్యక్ష, అప్పుడప్పుడు ఆవేశంగా పెడతారు. చాలా సీరియస్గా చెప్తాను, దయచేసి బ్యానర్లు తీసేయండి, నా పేరు మీద బ్యానర్లు ఉండొద్దు. నేను కరెక్ట్గా ఉంటే కదా ఇంకోటికి చెప్పడానికి. ఈ రోజు నుంచి నేను పాటిస్తాను అధ్యక్ష. ఎమ్మెల్యేగా నేను బ్యానర్లు కట్టుకోను. ప్రతి పుట్టినరోజుకి ఒక చిన్న, మనం చూస్తే ఎవరు కొత్త మనిషి ఒక పుట్టినరోజు వస్తే ఊరంతా బ్యానర్లు. తొందరలో నా పుట్టినరోజు కూడా ఉంది అధ్యక్ష. నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి నాకు ఒక్కరు కూడా బ్యానర్ కట్టద్దండి. నా అభిమానులు కానీ, ప్రజలు కానీ, కార్యకర్తలు కానీ ఒక్కరు కూడా బ్యానర్ కట్టద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నన్ను ఆశీర్వదించండి చాలు, 10 కాలాల పాటు మీకు సేవ చేసుకుంటా. నాకు బ్యానర్ కడితే ఏమొస్తుంది? బ్యానర్ల సంస్కృతి adoniలో పోవాలి అధ్యక్ష. దీన్ని నేను పూర్తిగా సపోర్ట్ చేస్తున్నాను బాలాజన్న, మీరు బాధ్యత తీసుకోండి. బ్యానర్లు అనేవి లేకుండా చేసే బాధ్యత మీరు తీసుకుంటే మీకు టైం కూడా ఉంది కాబట్టి తప్పనిసరిగా మీరు పెళ్లి కూడా చేసుకోలేదని తెలిసింది నాకు, కాబట్టి ఎక్కువ టైం ఉంటుంది మాకంటే కూడా.
మరి చూడొద్దండి సార్, ఆడ సంబంధం.
కాబట్టి మా అందరికంటే మేము కుటుంబాన్ని చూసుకోవాలి, బిడ్డలు చూసుకోవాలి. నీకు హాయిగా ఉన్నావు కాబట్టి సంతోషంగా 10 కాలాల పాటు ఉండు. ఇలాగే కొంత సమయం కౌన్సిల్కి ఇస్తే బాగుంటుందని నేను మూడోది స్టడీ టూర్ గురించి అడిగారు, తప్పనిసరిగా చేయాలి. ప్రతి సంవత్సరము కూడా కౌన్సిలర్లందరినీ కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి మున్సిపాలిటీలో నియోజకవర్గాలు చూపించడానికి స్టడీ టూర్ తప్పనిసరిగా చేయాలి. అన్నిటికంటే ముఖ్యమైన అంశం ఆయన శ్మశానం గురించి చెప్పాడు. ఆ శ్మశానం ఏర్పాటు గురించి ఒక కమిటీ వేసి వెంటనే ఆ శ్మశానం మీద నిజానిజాలు ఇవన్నీ చాలా సులభంగా అయ్యేవి అధ్యక్ష. ప్రతి నెల చెప్పుకునేవి కాదు అధ్యక్ష. ఒకసారి మీరు టైం తీసుకొని ఇద్దరు వైస్ చైర్మన్లు ఉన్నారు, వాళ్ళని కూర్చోబెట్టుకొని ఆఫీసర్లు కూర్చోబెట్టుకొని ఒక 5-6 కమిటీలు వేసేస్తే టపటప పని మొదలవుద్ది. మన దగ్గర డబ్బులు ఉన్నాయి అధ్యక్ష. నేను వాళ్ళనే బాధ్యత తీసుకోమంటాను. నాకు పార్టీతో సంబంధం లేదు, నాకు ఊరు అభివృద్ధి చెందాలా. నా బాధ అంతా కూడా ముందుకు పోవట్లేదనే కదా, తీర్మానాలు ముందుకు వెళ్ళట్లేదనే కదా. ఆక్రమణలను తొలగించడం 100కు 100% అధ్యక్ష. ఆక్రమణను తొలగించాలనే మొదటి రోజు నుంచి ప్రయత్నం చేస్తాం. భవిష్యత్తులో కూడా ఆక్రమణలు తొలగించడం అనే పనిని పూర్తి చేస్తాను అధ్యక్ష. అన్ని పార్టీల వాళ్ళు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఈ మాస్టర్ ప్లాన్ అమలు చేయడంలో, రోడ్ల వెడల్పు చేయడంలో, ఆక్రమణలు తొలగించడం విషయంలో అందరూ సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ వాళ్లకు అవకాశం ఇస్తాను అధ్యక్ష. వాళ్ళందరూ మాట్లాడి అయిపోయిన తర్వాత మళ్ళీ నేను సమాధానం చెప్పే అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతాను. అయిన తర్వాత సమాధానాలు చెప్పుకొని చర్చని కొనసాగిద్దాం అధ్యక్ష.